Hi అండి, welcome to Smaran Joshi vlogs. అందరికీ కూడా క్రోధనామ సంవత్సర Ugadi శుభాకాంక్షలు. హ్యాపీ Ugadi అండి అందరికీ కూడా. ఈరోజు నేనైతే Ugadi Pachadi చేస్తున్నానండి. మీరు ఇలాగే చేస్తే కనుక నాకు కామెంట్లు చెప్పండి. దీనికి కావాల్సిందైతే ఇవన్నీ రెడీ చేసి పెట్టేసేసుకున్నానండి, త్వరగా అయిపోతుంది అనేసి. ఇంకా మనము చింతపండు కూడా నానబెట్టేసుకోవాలి. Ugadi Pachadi యాక్చువల్గా కొత్త కుండలో చేస్తారండి. మీరు కొత్త కుండలో చేస్తారా, నార్మల్గా చేస్తారా? నాకు కామెంట్ చేయండి. దీనికి కావాల్సింది అయితే ఫస్ట్ పుట్నాల పప్పు తీసుకున్నానండి. డ్రై ఫ్రూట్స్, కాజు, బాదాము కట్ చేసింది, సారా పలుకులు కూడా వేసుకోవచ్చు. సోంపు కొద్దిగా దంచి వేసుకున్నానండి, దాని ఫ్లేవర్ వస్తుంది కాబట్టి మంచిగా. ఒట్టి కొబ్బరి తురుముకున్నది, మామిడికాయ తురుము, కొద్దిగా గసాలు కూడా యాడ్ చేశాను, బెల్లం తురుముకున్నది, కొద్దిగా సాల్ట్, వేప పువ్వు. ఇంకా మనం చింతపండు గుజ్జు తీసేసుకుందామండి. మంగళవారం ఈసారి మనకి Ugadi మంగళవారం వచ్చింది కదా, మంగళవారంకి అధిపతి కుజుడు కాబట్టి ఎరుపు రంగు వస్త్రాలు ధరించడం వలన మనకి మంచి ఫలితాలు లభిస్తాయండి. ఎరుపు రంగు వస్త్రాలు వేసుకొని గుడికి వెళ్ళిన, ఇంట్లో పూజ చేసినా కూడా మంచి లాభాలు ఉంటాయి. ఎవరైనా వేసుకోవచ్చండి ఎరుపు రంగు వస్త్రాలు, అందరూ కూడా వేసుకోవచ్చు. ఎరుపు రంగు పుష్పాలతో పూజ చేయటం వలన కూడా మనము అనుకున్న కోరికలు నెరవేరుతాయి. ఇంకా మీరు పోలేలు చేసుకుంటున్నారా అండి? పోలేలు అంటారా, భక్షాలు అంటారా? కామెంట్ చేసి కామెంట్లో చెప్పండి నాకు. నా సబ్స్క్రైబర్స్కి, ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ కూడా ఆయుర ఆరోగ్యము ఐశ్వర్యము కలగాలని కోరుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసేయండి. చూసిన వాళ్ళంతా లైక్ చేయడం మటుకు మర్చిపోకండి.